నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ సురేష్ Siti News మాట్లాడుతూ మండలంలో గల ఆర్ఎంపీలు అర్హతకు మించి చికిత్స నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని ఆయన అన్నారు. అలాగే ప్రథమ చికిత్సలు పేరుతో అధిక వసూలు చేస్తున్న ఆర్ఎంపీలపై మండలంలోని వైద్యాధికారికి గాని జిల్లా స్థాయి అధికారులకు గాని బాధితులు ఫిర్యాదు చేసినచో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
మండల ప్రజానికానికి తెలియజేయనిదేమనగా, ఇక్కడ మన గ్రామీణ ప్రాంతాల్లో ఆర్ఎంపీస్ ఓన్లీ ప్రథమ చికిత్స చేయడానికి మాత్రమే అర్హులు. దానికి మించి ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చినా అది చట్ట విరుద్ధము. ఇలాంటివి ఏమైనా మా దృష్టికి వస్తే అటువంటి ప్రథమ చికిత్సా కేంద్రాలను సీజ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఆర్ఎంపీస్ ఏం చేస్తున్నారంటే మితిమీరిన డ్రగ్స్ వాడుతున్నారు, స్టీరాయిడ్స్, యాంటీబయాటిక్స్ ఇలాంటివి వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా ఉంటాయి. ఇలాంటివి ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురాగలరు. మీకు అంతగా ఏమైనా జ్వరాలు కానీ ఏదైనా ఉంటే మా దగ్గరలో మీ దగ్గరలో ఉన్న మా పల్లె దవాఖానాస్ కానీ హెల్త్ వెల్నెస్ సెంటర్స్ కానీ అక్కడికి వెళ్ళి మీరు ట్రీట్మెంట్ తీసుకోగలరు. ఇన్కేస్ అక్కడ కుదరకపోతే మన పిఎస్సికి వచ్చిన అన్ని రకాల రక్త పరీక్షలు ఉంటాయి. మనం దాని ద్వారా మనం డయాగ్నోసిస్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం. అలాగే దానికి తగ్గట్టు మీ ఊర్లలో ఏఎన్ఎంస్ తిరుగుతారు, వాళ్ళ దృష్టికి తీసుకొచ్చిన దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ వాళ్ళు ఇస్తారు. లేదంటే మమ్మల్ని వచ్చి కూడా కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
సార్, ప్రథమ చికిత్స అంటున్నారు. ప్రథమ చికిత్సలో వాళ్ళు చేయాల్సిన అంశాలు ఏంటి? ఒకవేళ చేయకూడని అంశాలు ఏంటి?
ప్రథమ చికిత్స అంటే వాళ్ళు only first aid like accident cases ఉంటాయి, అలాంటి వాటికి కొంత అంటే బ్లడ్ లాస్ అవుతుంది కాబట్టి అటు అటువంటి వాటిని కట్టుకొట్టడము, లేదంటే చిన్న చిన్న టీటీ అలాంటివి మాత్రం యూజ్ చేస్తుంది. దానికి మించి ఎక్కువ ట్రీట్మెంట్ చేసిన మా దృష్టికి తీసుకురాగలరు.
డైరెక్ట్ కంప్లైంట్ మీకు ఇవ్వాలా లేకపోతే ఫర్దర్?
కంప్లైంట్ యాజ్ ఏ మండల మెడికల్ ఆఫీసర్గా నాకు ఇవ్వచ్చు, లేదా డిస్టిక్ కూడా ఇవ్వచ్చు.
Okay sir.
City వార్తలు సమాప్తం. నమస్కారం.